నమస్తే అండి, welcome to our channel KalyaniManoj. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక ఈరోజు అయితే నేను ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే నేను తొలి ఏకాదశి రోజు చేసుకున్న పూజ వీడియో అండి. నేను ఆ రోజు ఎలా ఇన్ పూజ గదిని, ఆ దేవుడి విగ్రహాలను అన్నీ ఎలా అలంకరించుకున్నాను అనేదంతా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ అట్లాగే మా తులసమ్మ చాలా బాగుంది కదా. ఇంకా మా వారైతే బయట గుమ్మం దగ్గర అండ్ అట్లాగే గేట్ దగ్గర మామిడాకులు పెట్టేశారండి. ఇంకా అలా ఓ గ్రాండ్గా ఏం చేసుకోలేదు ఆ రోజు, కొంచెం నాకు హెల్త్ అప్సెట్గా ఉండడం వల్ల చాలా సింపుల్గా చిన్నగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ రోజైతే నా చిన్ని గార్డెన్లో ఉన్న పూలతోటే దేవుడిని అందరినీ అలంకరించుకోవడం జరిగింది. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో అంటే పండగలప్పుడు కానీ ప్రతిరోజు కానీ మనం వేసిన చెట్ల పూలతోనే స్వామికి పూజ చేస్తే అది అసలు చాలా మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగా నాకు కూడా ఫస్ట్ టైం మేము మా సొ అంటే కొన బయట కొనకుండా మేము పెంచిన చెట్ల పూలతోనే పండగ జ జరుపుకోవడం, అందులో తొలి పండగ జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మన తెలుగు వారందరికీ తొలి ఏకాదశి అనేది తొలి పండుగ కదండి. ఈ పండగతోనే మనకి మన పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. సో ఈ అందుకని ఈ తొలి ఎంత హెల్త్ కొంచెం సహకరించకపోయినా సరే ఈ తొలి పండగ కదా మంచిగా చేసుకోవాలి అని అని చెప్పేసి అందరినీ బాగా ఇలాగ పూలతోటి నిండుగా అలంకరించుకొని నేనైతే నేను పూజ చేసుకున్నాను. మీరు మీ తొలి ఏకాదశి పూజ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లాగే నేను తొలి ఏకాదశి విశిష్టత ఏమిటి అనే వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. మీరు ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే నేను ఇక్కడ లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి. అంటే డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఓపెన్ అవ్వట్లేదు కదా, షార్ట్స్లో కూడా నేను లింక్ ఇచ్చున్నాను, తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అండ్ అట్లాగే నా నేను పూజ ఎట్లా చేసుకున్నాను, నేను బాగా అలంకరించుకున్నాను దేవుణ్ణి, మీకు నచ్చిందా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ రోజు మీరు ఎవరెవరు పేలాల పిండి చేసుకున్నారు, మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఎలా చేస్తే బాగుంటుంది నా ఛానల్ ద్వారా అని మీ సజెషన్స్ కావాలి. ప్లీజ్ నాకు మీరు ఏ వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది మీరు కమెంట్ సెక్షన్లో తెలపండి. అట్లాగే మా చిన్ని పూజ గదిని కూడా మామిడాకులతోటి ఇట్లా అలంకరించుకున్నాము. Thank you so much for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు హెల్ప్ అవుతుంది. Thank you so much for watching.